దేవుని అతి పరిశుద్ధమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. దేవాదేవుడు మరొక నూతన మీద చేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: నిశ్చయంగా నీ చే నీవు చే నీవు నీ చేతుల కష్టార్జితం అనిపించదు. కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిది రెండో వచనం రా మాట రాయబడింది. నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టాలు అనుభవించదు. ఎందుకు, ఎలాగ అనుభవిస్తాం? ఏ విషయంలో మనం అనుభవిస్తామంటే, యెహోవాయందు భయభక్తి భయభక్తు భయభక్తు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు నడిచేవారు ధన్యులు. దేవుని భయభక్తులు కలిగేవారు, ఆయన త్రోవలు నడిచేవారు ధన్యులు. కాబట్టి వాళ్ళ కష్టార్జితం వాళ్ళు అనుభవిస్తారు. వాళ్ళ కష్టార్జితం వ్యర్థంగా పోకుండా దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఈ దినాన్ని ఈ వాగ్దానము నీ కష్టార్జితం వ్యర్థంగా పోతుంది. తాగుడు, పేకట, వ్యసనాలు, హాస్పిటల్ రూపన, వడ్డీల రూపన, అప్పులు, బంధకాలు అనేక విధంగా బాగా పోతుంది తప్ప నువ్వు ఏం ఏం తెలుసుకోవాలి మనం అంటే, దీన్ని బట్టి భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన త్రోవలు నడిచినప్పుడు మన కష్టార్జితం నిశ్చయముగా ప్రభు నిశ్చయముగా కుమారుడా నిశ్చయముగా నేను ఆశ్రయిస్తాను, నిశ్చయముగా నేను దీవిస్తాను. ఎప్పుడు నా త్రోవలు నడిచినప్పుడు, నా యందు భయభక్తులు కలిగినప్పుడు నిశ్చయముగా నీవు ఆశ్రయించబడదు, దీవించబడదు అని ప్రభు అంటున్నాడు. కాబట్టి నువ్వు ఈ యొక్క కీర్తన నూట ఎనిమిదవ అధ్యాయం మొదటి నుంచి చివరి వచ్చిన అన్నీ కూడా నువ్వు ఆశ్రయించబడాలి, నువ్వు దీవించబడాలని కీర్తనకారుడు రాశాడు. కాబట్టి ఈ దినాన ఈ వాగ్దానం నువ్వు నిశ్చయంగా నీ నీ లోకిడి భార్య ఫలించాలన్నా, నీ భోజనం పట్ల నీ పిల్లలు ఒలివ మొక్కలు ఉండాలన్నా, యెహోవా యందు భయభక్తులు ఇలాగ ఆశ్రయించబడు. ఎలాగంటే నీ లోగడి భార్య ఫలించుతంట, నీ భార్య ఫలించితే నీ బిడ్డలో నీ భోజనం ఫలించి నీ పిల్ల నీ పిల్లలు ఎలాగంటే ఒలివ మొక్కలు ఉంటారంట. ఇలాగ దేవుడు ఆశ్రయించాడు. ఇలాగంటే సంతోషం, ఎప్పుడు సంతోషం, భార్యతో సంతోషం, బిడ్డలతో సంతోషము, నీ కష్టార్జితం అనిపిస్తావు కాబట్టి నువ్వు సంతోషించి ఆనందిస్తావు. కాబట్టి ఇది నాన్న ఈ వాగ్దానము ప్రభువా, ఈ వాగ్దానం బట్టి నేను నిశ్చయంగా నా కష్టార్జితం అనుభవించే మొట్టమొదటిగా నేను నీ యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆ అప్పుడు నా కష్టాన్ని అనుభవిస్తాను, అప్పుడు నా లోగిడి భార్య నా బిడ్డలు సంతోషం సమాధానం కలిగి ఉంటావు అని విశ్వాసం ఉన్నప్పుడు దేవుడు నీకు నిశ్చయంగా ఈ కార్యాలు జరిగించును గాక. వినుచున్న సహోదరుడా సహోదరి, ఈ మాటలు నీ కోసమే, నీ కోసమే. ఏంటంటే నీ కష్టాలు అనేక సంవత్సరాలు కోవిడ్ దేశంలో ఉన్నాం, అనేక అనేక విధాలు కష్టపడుతున్నాం, కానీ కష్టాలు ఫలించకపోతే అన్న ఆయన భయభక్తులు కలిగి ఆయన త్రోవలు నడిచినప్పుడు నిశ్చయంగా నువ్వు దీవించబడతావు, ఆశ్రయించబడతావు. అటువంటి కృపాధన్యత మీ అమ్మ అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. మరి మీరందరూ నాతో కూడా తలలు వంచి ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవం గల యేసు ప్రభు పరిశుద్ధుడా, కృపగల వాడ, కనికరం గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇదిగో తండ్రి, ఇదిగో నాయన, మరి మరొక నూతన దినం దయచేసి దినమంతా రెక్కల చాటును భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి. నీ ఆత్మ అభిషేకం, పరిశుద్ధత, మాపై కుమ్మరించు. నీ ఆత్మకార్యాలు జరిగించు. ఈ దినం చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగకుండా అందరితో సమాధానం శాంతిని దయచేయండి ప్రభావ. మా పని భారం ఒత్తిడి తీసేయండి. యజమానులతో తోటి పనివారు సంతోషం సమాధానం నింపండి ప్రభావ. మా కష్టాది తినే కృప దాచి మా కష్టాది వ్యర్థంగా పోకుండా తాగుడు పేకడని వ్యసనాలు లేకుండా సహాయం చేయండి. తాగుడని బంధకాలు పేకడని బంధకాలను విడిపించండి ప్రభావ. అప్పులు బంధకాలు విడుదల దాచండి. కుటుంబంలో సంతోషం సమాధానం దయచండి ప్రభావ. భార్య భర్తలు సమాధానం దాచి యవన కుమారు కుమార్తె తల్లిదండ్రుల మాటలు లోబడే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు. ఎంతో మంది బిడ్డలేని ధన్యత కృప మాకు దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా కాచి కాపాడండి ప్రభా. ఈ దినం తండ్రి ఎవరైతే బలహీనంగా ఉన్నారో బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. అయ్యా హాస్పిటల్ ఐసీయూలో బిడ్డ ముట్టండి, స్వస్థపరచండి. షుగరు, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, థైరాయిడ్స్ తో బాధపడుతున్న బిడ్డలకి యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాం ప్రభా. మీరు సహాయం చేయండి ప్రభా, మీరు దీవించండి ప్రభా, మీరు ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. ఏ దినం ప్రభా పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలు. ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకునే కృప దాచి ఈ దినం ప్రయాణం బిడ్డల్ని క్షేమకరమం ప్రయాణం జరిగించండి, క్షేమకరమైన ప్రయాణం జరిగించండి. భయ ఆయా గాలి ప్రయాణం, బస్సు ప్రయాణం, ట్రైన్ ప్రయాణం, ఏ ప్రయాణం క్షేమంగా నడుపులుగా సహాయం చేసి దీవించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు. పనులు లేని పనులు తెచ్చి అక్కమలు అక్కమలు తెచ్చి జీతాలు జీతాలు ఇచ్చేలా సహాయం చేయండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. వివాహాల కోసం వివాహాలు దగ్గర జరిగేలా సహాయం చేయండి నాయన. గర్భాలను గర్భాలతో గర్భం నార్మల్ డెలివరీ వచ్చేలా సహాయం చేయండి. గృహాలు కట్టుకున్న బిడ్డలు ప్రతి గృహానికి ప్రభు కావాల్సిన లోన్ల విషయంలో కూడా కార్యం చేయండి, కృప చూపించండి. మీరు కార్యం చేసి కృప భద్రపరిచి మిమ్మల్ని మీరు మహింపరచుకోమని మీకే మహిమా ఘనత ప్రభావాలు పొంది యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు అమ్మ, వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవతడు దీవించి ఆశ్రయించును గాక. వందనాలు, ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభువు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.